రమ్య బాగా చదువుకుంది. మంచి కోరిక ఉంది తన జీవితాన్ని ఆనందంగా గడపాలని. సరే, డబ్బు అయితే మనకెవరు ఇవ్వరు కాబట్టి దాన్ని అంతా సంపాదించి దాచుకొని ఆనందంగా అనుభవించాలనుకుంది. సరే, అలాగే మంచి జాబ్ చేస్తూ మొత్తం అన్నీ దాస్తుంది. పెళ్లి చేసుకుంటే అందరికీ డబ్బులు ఖర్చు పెట్టాలి, కుటుంబానికి అవసరం లేదనుకుంది. అంత డబ్బు దాస్తూనే ఉంది. దానాలు కూడా అనవసరం అనుకుంది. నా సొమ్ము నేనే తినాలనుకుంది. మంచి ప్రదేశాలు చూద్దాం, మంచి తిండి తిందాం, మంచి బట్టలు కట్టుకుందాం, ఎవరు నన్ను ఏమీ అడగని విధంగా దాచుకుందాం అనుకుంది. అలా దాచుకుంది. ఇప్పుడు నాకు మంచిగా బాగా పోగైంది. అనుభవిద్దాం అనుకున్న టైంకి నలభై ఏళ్ళు వచ్చాయి. ఇలా యముడు వచ్చి కూర్చున్నాడు. నీకు టైం అయిపోయింది పదా అన్నాడు. అదేంటి నేను అంతా అనుభవించాలి అంది. అది కుదరదు, నీ చేతిలో ఏం లేదు, పదా నీ టైం అయిపోయింది అన్నాడు. సరే, ఒక మంచి పని చేయడానికి టైం ఇస్తున్నాను, చేసుకో అన్నాడు. హింట్ కూడా ఇచ్చాడు, రతన్ టాటా అని, జుకర్బర్గ్ అని ఇచ్చాడు. వెంటనే ఆ కొంత టైంలో తన లాయర్ని పిలిపించి ఆస్తిని అంతా ధార్మిక సంస్థకు రాసి తను ఈ లోకాన్ని విడిచిపోయింది. మన చేతిలో ఏదీ లేదు, అనుభవించాలి జీవితాన్ని.